పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు పల్నాడు జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో మాదక ద్రవ్యాలు మరియు గంజాయి వినియోగం వలన జరిగేటువంటి అనర్థాల గురించి అవగాహన కల్పిస్తూ స్కూళ్లలో మరియు కాలేజీల నందు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
తర్వాత కొంతమంది చాలా సైకోయిజంగా చాలా ఏరియాలో చాలా క్రైమ్స్ జరిగినాయి. ముఖ్యంగా ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇది మీకు తెలియాలి. దీనివల్ల జరిగేటువంటి ప్రమాదాలు, దీనివల్ల జరిగేటువంటి కేసులు, దీనివల్ల జరిగేటువంటి కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. తెలుసుకుని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో.
దాన్ని చూసి మనం కూడా వాడు సిగరెట్ తాగుతున్నాడు కదా, వాడిని చూసి మనం కూడా సిగరెట్ తాగుదాం, ఒకసారి టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంటుందా అని చెప్పేసి సిగరెట్ తాగుతాం మనం కూడా. నిదానంగా నీకు ఆ సిగరెట్ తాగితే వల్ల వచ్చే ఇంపాక్ట్ అనేది నీకు సరిపోదు నీ బ్రెయిన్కి. తర్వాత నువ్వేం చేస్తావు, ఆల్కహాల్ వైపు వెళ్తావు. ఆల్కహాల్ ఫస్ట్ నీకు హ్యాపీనెస్ ఇస్తుంది, తర్వాత అది కూడా నువ్వు నిదానంగా దాన్ని రెగ్యులర్గా వాడే కొంది నీ బ్రెయిన్ పైన దాని ఇంపాక్ట్ కూడా పనిచేయదు. తర్వాత గంజాయి అంటావు, తర్వాత హెరాయిన్, కొకైన్, అట్లా ఇట్లా వెళ్ళిపోతూ ఉంటావు. చివరికి ఇది లేకపోతే నేను బతకలేను, సూసైడ్ చేసుకునే స్టేజ్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇట్లా మనం దీనికి అడిక్ట్ కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని అంటే, మన చుట్టుపక్కలే ఉంటారు, గుడ్ ఫ్రెండ్స్ ఉంటారు, బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటారు. ఆ గుడ్ ఫ్రెండ్స్నే కలిగి ఉండాలి మనం. ఎవడైనా అరే పదరా ఏమైంది, క్లాస్ బంక్ కొట్టేసి పోయి సిగరెట్ తాగుతాం.
ప్రతి ఒక్కరి భవిష్యత్తుని కాపాడటం కోసమే ఎస్పీ గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురమ్మని చెప్పేసి చెప్పున్నారు. మీరందరూ కూడా దీని గురించి అవగాహన కలిగి ఉండి ఈరోజు మీరు మీ కాలేజీలో ఒక అవర్ని మా కోసం వెచ్చించారు కాబట్టి దీని ద్వారా ప్రతి ఒక్కరు కూడా దానివల్ల మనం ఒక లబ్ధి పొందాలి. లబ్ధి పొందాలంటే మీ నుంచి చైతన్యం రావాలి. మీరు తాగుతున్నారని కాదు, తాగుతున్న వాళ్ళని కూడా తాగకుండా చేయడానికి మీరు యోధులుగా పనిచేయాలి. మీరందరూ కూడా ఈ స్థాయిలో ఈ టైంలో ఇంటర్మీడియట్లో చాలా యాక్టివ్గా ఉంటారు. ఆ యాక్టివ్గా ఉన్న టైంలో సమాజం కోసం కూడా మీరు కొంత పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, దయచేసి ఇంటర్మీడియట్ అంటే దాదాపుగా 16, 17 ఇయర్స్, 18 ఇయర్స్ బిలోనే ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు టూ వీలర్ వాడకండి. ఎవరన్నా ఉంటే డ్రాప్ చేస్తే రండి, అంతేగాని మీకు లైసెన్స్ ఉండదు. పొరపాటున ప్రమాదం జరిగిందంటే దానివల్ల కూడా లైఫ్లు చాలామంది తారుమారైన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే మీతో పాటుగా మీ నాన్నగారు మీకు లైసెన్స్ వాళ్ళకి బండిస్తే మీ మీద కేసు అయింది కాక వాళ్ళ మీద కూడా కేసు అవుతుంది. ఎవరైతే లైసెన్స్ లేని వ్యక్తికి బండిస్తారో మీకు 2 ఇయర్స్ జైలు శిక్ష వేస్తే వాళ్ళకి 3 ఇయర్స్ వేస్తారు.
లైసెన్స్ లేని వాళ్ళకి బండి ఇచ్చినాను. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ టైంలో ఇంటర్మీడియట్లో మీరు వెహికల్ వాడొద్దు. మనకు మన నరసరావుపేటలోని ప్రతి కాలేజీలో కూడా ప్రతి స్కూల్లో ఈ డ్రగ్స్ గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందాక ఆల్రెడీ సార్ కూడా చెప్పున్నారు, డ్రగ్స్ 1972 మీ పట్టుకున్న బోర్డుల్లో ఆ నంబర్ కూడా ఉంది, 1972. ఇక్కడ ఎక్కడన్నా కూడా మీకు సంబంధించి మీ కాలేజీలో ఎవరన్నా పొరపాటున తాగుతున్నట్లయితే, తెలిసో తెలియక అలవాటు పడుతున్నట్లయితే మీరు మీ కాలేజీని అదేవిధంగా మీ ఫ్రెండ్ యొక్క భవిష్యత్తుని మంచిగా మీరు కోరుకునే వాళ్ళైతే వెంటనే దాని గురించిన సమాచారాన్ని మాకు తెలియజేయండి. ఎవరన్నా పొరపాటున అలవాటు పడి ఉంటే వాళ్ళని అడిక్షన్ సెంటర్కి తీసుకెళ్ళి మేము వాళ్ళు మారడానికి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకు క్షోభ పడకుండా ఉండడానికి మేము ప్రయత్నం చేస్తాం. తెలిసో తెలియక చేస్తే అది పొరపాటుని మేము కూడా నేరంగా పరిగణించకుండా మీ అందరిలో ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే డీ అడిక్షన్ సెంటర్ మనకి గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉంది, అక్కడికి తీసుకెళ్ళి మేము మిమ్మల్ని అందరినీ కూడా బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాం. అలా కాదు వాడు చెడిపోయాడు కదా పర్లేదు, వాడి దారిని వాడే పోతాడు అనుకుంటే ఏదో రోజు వాడి వల్ల దానికి వ్యసనం అయిన తర్వాత మెల్లగా నీ జేబులోనో నీ బ్యాగులోనో డబ్బులు తీయడం స్టార్ట్ చేస్తాడు వాడు. అదేవిధంగా దానికోసం ప్రయత్నం చేసి మిమ్మల్ని కొట్టైనా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఇనిషియల్ స్టేజ్లోనే దాన్ని నివారించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసిన ఏదన్నా సమాచారం ఉంటే వెంటనే మనకు 1972కి సమాచారం ఇస్తే మేము దాన్ని అరికట్టడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మీరు మీ జీవితంలో అదేవిధంగా మీ లైఫ్లో ఎప్పుడూ కూడా చెడు వ్యసనాలకి ఇంటర్మీడియట్.